అధ్యక్ష, మన గిరిజనుల మీద రెండు రకాల దాడులు జరుగుతూ ఉంటాయి. ఆదిలాబాద్ వెళ్ళినప్పుడు నేను అక్కడ పరిశీలన చేసిన అధ్యక్ష, వాళ్ళతో స్వయంగా మాట్లాడిన కూడా, ఈవెన్ తెలంగాణ ఉద్యమం జరిగే టైంలో కూడా మాట్లాడిన. అక్కడనేమో మహారాష్ట్ర లంబాడీల దాడి మన మీద. ఆ మహారాష్ట్ర లంబాడి వాళ్ళు రావటం, ఇక్కడ దూరిపోవటం, నాలుగు రోజులు ఉండి నెగిటివ్ సర్టిఫికేట్ తీసుకోవటం, అక్కడ కింద ఏదో అధికారులు ఉంటే వాళ్ళకి ఇంత లంచం మోగించవచ్చి ఓ రేషన్ కార్డు సంపాదించి ఇవన్నీ పిచ్చి పిచ్చి చేసి మన ఎస్టీ ప్రజల యొక్క హక్కులు పోతా ఉన్నాయి. విద్యా రిజర్వేషన్ కావచ్చు, ఉద్యోగ రిజర్వేషన్ కావచ్చు, మరొకటి కావచ్చు, మన వాళ్ళకి రావాల్సినటువంటి దెబ్బతినే ప్రమాదం ఉంది. అదే చీఫ్ సెక్రటరీ గారు కూడా చెప్పిన అధ్యక్ష, ఇన్ఫిల్ట్రేషన్ ఎట్లా అడ్డుకోవాలి, మనం ఏ రకంగా మన గిరిజనులను రక్షించుకోవాలని చెప్పినాం.
బంజారాల ప్రస్తావన చరిత్రలో కనిపిస్తా ఉంది. వీరి మూలాలు రాజస్థాన్లోని మేవాడ ప్రాంతంలో ఉన్నాయని, అక్కడి నుంచి వలసల ద్వారా దేశమంతటా విస్తరించారని, అల్లావుద్దీన్ ఖిల్జీ కాలం, మొఘళ్ళ కాలం నుంచి ఆ విస్తరణ, ఆ వలసలు మరింత వ్యాప్తి చెందాయని తెలుస్తా ఉంది. దీనికి తోడు చరిత్రకారుల కథనం ప్రకారం బంజారాలు పశుపాలకులుగా, సంచార జాతులుగా, వ్యాపార శ్రేణులుగా వేరువేరు ప్రాంతాలకు వలస వెళ్లి అక్కడ స్థిరపడ్డారని, అలా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో కూడా వీరు విస్తరించారనేది చెప్పొచ్చు. అట్లాగే అధ్యక్ష, బంజారాలకు సంబంధించినటువంటి సంస్కృతి, వస్త్ర వేషధారణకు సంబంధించి లంబాడాల ప్రత్యేకత ప్రధానంగా వారి వస్త్రధారణలో కనిపిస్తుంది. వస్త్రాలపై దారాలతో అల్లికలు, పూసలు, గాజు వస్తువులను కడతారు. వెండి ఆభరణాల అలంకరించుకుంటారు. వీటన్నిటికీ మూలాలు రాజస్థానీ సాంప్రదాయాలు ఉన్నాయని చెప్పవచ్చు.